హాయ్ అండి, అందరికీ నమస్కారం. పాపే మా జీవనజ్యోతి సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. సునంద అయితే బస్తీ వాళ్ళ ప్రారంభోత్సవానికి వెళ్ళొద్దు అని చెప్పి కరాఖండిగా చెప్పేస్తుంది. వెంటనే ఆనంది ఆదిత్యతో మాట్లాడడానికి వెళ్ళి ఆదిత్య గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. వెంటనే ఆదిత్య అయితే చాలా కోపంగా ఉంటాడు. ఆనంది, నువ్వు ఏదైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడు, కానీ బస్తీ వాళ్ళ గురించి మాత్రం మాట్లాడకు, నాకు ఇష్టం లేదు అని చెప్పి కోపంగా అంటూ ఉంటాడు. వెంటనే ఆనంది అయితే బస్తీ వాళ్ళ కాలనీ ప్రారంభోత్సవం గురించి అయితే వాళ్ళ ఇష్టం ఉన్న వాళ్ళని పిలుచుకుంటారు, అందులో మనల్ని కూడా పిలిచారు, దానికి మనం వెళ్ళడం వెళ్ళకపోవడం మన ఇష్టం, అంతేకాని ఆ బస్తీ వాళ్ళు ఎవరినో పిలిచారని చెప్పి మనము అక్కడికి వెళ్ళకపోవడం బాగోదు కదా అని చెప్పి అయితే అంటూ ఉంటుంది ఆనంది. వెంటనే ఆదిత్య అయితే కోపంతో ఇలా అంటూ ఉంటాడు, ఒక విషయం చెప్పు ఆనంది నాకు, నీకు ప్రైవేటీ ఎవరు అసలు, నేనా ఆ జ్యోతమ్మనా? నేను ఇంపార్టెంటా నీకు జ్యోతమ్మ రావడం ఇంపార్టెంటా అని చెప్పి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అయితే ఆనంది ఏమి మాట్లాడాలో అర్థం కాక చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఎందుకంటే అటు జ్యోతి పేరు చెప్పలేదు, ఇటు ఆదిత్య పేరు చెప్పలేదు. ఇద్దరు ఇష్టమే, ఇద్దరు రావాలని ఉంటుంది ఆనందికి. కాబట్టి ఎవరి పేరు చెప్పాలో అర్థం కాక ఆదిత్య మాటలకైతే చాలా బాధపడుతూ ఉంటుంది. మరి ఆ ప్రారంభోత్సవానికి ఆనంది వాళ్ళు వెళ్తారా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.